Hi everyone, welcome back to my channel Priyankaah Vlogs. ఈ వీడియోలో అయితే మామిడికాయ తురుము పచ్చడిని ఎలా చేయాలో అయితే చూపిస్తాను. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇది ఫస్ట్ అయితే ఒక పాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ మెంతులు అయితే వేసుకొని బాగా ఎర్రగా దోరగా అయితే వేయించుకోవాలి మెంతుల్ని. మనం మెంతుల్ని బాగా వేయించుకోవాలి, లేకపోతే మనకి చేదు అనేది వస్తుంది. ఇక్కడ బాగా ఎర్రగా దోరగా వేగించుకున్న తర్వాత ఒక సపరేట్గా ఒక ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను. అండ్ ఇది నెక్స్ట్ సేమ్ దీంట్లోనే ఇదే ప్యాన్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆవు పిండి అయితే వేసుకుంటున్నాను. నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను, దానికి సరిపడా నేను ఇక్కడ ఆవు పిండి ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం గుజ్జు రావటానికి. మీకు ఎక్కువైంది అనిపిస్తే మీరు తగ్గించుకోవచ్చు. ఇది నేను చేసే ప్రాసెస్లో అయితే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకొని ఇవి కూడా కొంచెం బాగా వేపుకోవాలి. కొంచెం మంచిగా స్మెల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకొని సపరేట్గా ప్లేట్లో అయితే తీసుకోవాలి. అండ్ అవి వేడి చల్లారేంత వరకు ఒక సైడ్ అయితే ఉంచుకుంటాను. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే నేను ఇక్కడ మామిడికాయలు అయితే తీసుకొని ఆల్రెడీ ముందే నేను ఇవి మొత్తం నీట్గా దుమ్మంతా పోయేంత మటుకు వాష్ చేసుకొని ఆరబెట్టుకొని ఇప్పుడైతే పీల్ చేసుకుంటున్నాను. పూర్తిగా పీల్ చేసుకున్న తర్వాత మొత్తం ఇవన్నీ రెండు కలిపి బాగా తురుముకోవాలి. ఇక్కడ నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను. వీటిని మనకి మామిడికాయలు తురుమటాకే కొంచెం టైం తీసుకుంటుంది. ఇక్కడ ఈ తురిమేది అనేది మామూలుగా పెద్ద హోల్స్ది కాకోకుండా మీడియం దాంట్లో అయితే తురుముతున్నాను. మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, మీడియం దాంట్లో తీసుకొని అయితే తురుముతున్నాను. మరీ చిన్నది తీసుకున్నా సరే మనకి ఇంకా పచ్చడి చేయటానికి అయితే రాదు. అండ్ మరీ పెద్దది తీసుకున్నా సరే కొంచెం ముక్కలు అనేది సరిగ్గా నలగవు. అందుకే మీడియంగా ఉన్న దాంట్లోని తీసుకొని తురుముతున్నాను. పూర్తిగా తురిమిన తర్వాత అయితే నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేస్తాను నేను. ఇది ఇక్కడైతే ఈ మామిడికాయ తురుము మొత్తం ఎంత అయిందో అయితే కొలుచుకుంటున్నాను. నాకైతే నాలుగు కప్పులు అయింది. అంటే మొత్తం కప్పు నిండుగా అయితే వేయలేదు, బోల్ బోల్గానే వేసాను. దా బోల్ బోల్గా వేస్తేనే నాలుగు కప్పులు అయింది. మొత్తం లోపలికి అదిమి మరీ వేయట్లేదు, బోల్ బోల్గా నాలుగు కప్పులు అయితే అయ్యింది. అండ్ ఇది అయితే సపరేట్ గా ఉంచుతున్నాను. అండ్ నెక్స్ట్ ఆల్రెడీ చల్లార్చడానికి పెట్టిన మెంతులు, ఆవాలు కలుపుకొని మిక్సీలో వేసుకొని బాగా అయితే పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీలో వేసుకొని స్మూత్ గా ఉంటే పౌడర్ లాగా అయితే చేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఒక పావు స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మొత్తం పౌడర్ లాగా చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ కొన్ని వెల్లుల్లిపాయలు అయితే ఒక రెండు పాయలు వెల్లుల్లిపాయలు తీసుకొని మిక్సీలో వేసుకొని కొంచెం రఫ్ గా అయితే మిక్సీ పట్టుకొని పక్కనైతే ఉంచుకుంటున్నాను. ఆవాలు మెంతులు కూడా పొడి చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్రిపరేషన్ ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాను. ఆ బౌల్లోకి నేను ఇక్కడ మామిడికాయ తురుముని వేసుకున్నాను. నాకైతే నాలుగు కప్పులు వచ్చింది. ఇది మళ్ళా ఒకసారి మళ్ళా కొలుచుకొని వేసుకుంటున్నాను. నాలుగు కప్పులు అయితే మామిడికాయ తురుము అయితే వచ్చింది. ఈ నాలుగు కప్పుల తురుముకి నేను ఇక్కడైతే ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. అండ్ దీంట్లోనే ఈ ఈ కప్పుతోనే ఒక హాఫ్ హాఫ్ కప్ అయితే ఉప్పు వేసుకుంటున్నాను. ఈ హాఫ్ కప్లో కూడా మొత్తం వేయలేదు, ఒక హాఫ్ హాఫ్ కప్లో పావు కప్పు ఉప్పు మాత్రమే వేసుకున్నాను. అండ్ ఇదే కప్పుతో సేమ్ కారం కూడా తీసుకున్నాను. అండ్ కారం కూడా మొత్తం ఒక వన్ కప్ తీసుకున్నాను. కాకపోతే మూడు వంతులు కారం వేసుకున్నాను, ఒక వంతు తీసుకొని పక్కన ఉంచుకున్నాను. ఎందుకంటే మొత్తం ఇది తర్వాత అయితే వేసుకుంటాను, మొత్తం ఒకేసారి వేసుకుంటే మనకు తెలియదు. అండ్ దీంట్లో నేను ఆవాలు మెంతులు పొడి కూడా వేసేసుకున్నాను. అండ్ మా ఇంట్లో కొంచెం ఆవాలు ఎక్కువగానే వేసుకుంటాం కాబట్టి అందుకే నేను ఇక్కడ ఆవ పొడి ఎక్కువే వేసాను. మీకు కొంచెం తగ్గించుకోవాలనుకుంటే మీరు ఒక రెండు రెండు టేబుల్ స్పూన్స్ యూస్ చేస్తే సరిపోద్ది ఆవాలు. నేను ఇక్కడైతే నాలుగు స్పూన్స్ యూస్ చేసి పొడి అయితే చేసుకున్నాను. అండ్ ఈ మొత్తం బాగా మనకి మామిడికాయల తురుముకి మొత్తం పట్టేంత వరకు ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక సపరేట్ గా పక్కన అయితే పెడుతున్నాను. ఇప్పుడు తాలింపు అయితే వేసుకోవాలి. తాలింపు కోసం ఇక్కడ నూనె అయితే నేను ఇక్కడ పల్లి నూనె అయితే తీసుకున్నాను. మనం పచ్చళ్ళకి పల్లి నూనె తీసుకుంటాం కాబట్టి ఎక్కువగా పల్లి నూనె తీసుకున్నాను. మీరు కావాలంటే నువ్వుల నూనె తీసుకున్నా తీసుకోవచ్చు. నేను ఇక్కడ పల్లి నూనె మాత్రమే తీసుకున్నాను. తాలింపు కోసం ఆవాలు అయితే వేసుకున్నాను. ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకొని మొత్తం ఆవాలు మొత్తం వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ అండ్ దీంట్లోనే కరివేపాకు కూడా ఒకటి ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని అండ్ ఇక్కడ ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లిపాయల్ని మొత్తం రఫ్గా కొంచెం దంచి పెట్టుకున్నాను. ఆ దంచిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మొత్తం తాలింపు అయితే వేసుకున్నాను. ఇవి మొత్తం కొంచెం వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత నేనైతే చెట్ మనకి ఆవకాయలోకి వేసుకుంటాను. మొత్తం ఇదంతా చల్లారిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఫైనల్ గా కరివేపాకు వేసుకొని, అంటే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే కరివేపాకు వేస్తున్నాను, లేకపోతే మొత్తం ఆయిల్ అంతా చిందిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకు వేసుకొని సపరేట్ గా అయితే ఉంచుకోవాలి ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి మామిడికాయ తురుములోకి తాలింపు అనేది వేసుకుంటున్నాను.
ఈ మొత్తం నూనె అండ్ మొత్తం మనకి తురుము, మామిడికాయ తురుము పచ్చడి మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ తురుము పచ్చడి అనేది మనకి ఒక నెల నుంచి రెండు నెలల వరకు పూర్తిగా వస్తుంది, ఏం పాడవదు. ఒకవేళ మనకి ఇది ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే కనీసం ఆరు నెలల వరకు ఉంటుంది, మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ లో మనకి మామిడికాయల సీజన్ లో వచ్చినప్పుడు ఇలా తురుము పచ్చడి చేసుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు సింపుల్ గా. నేను ఇది నెక్స్ట్ డే చూపిస్తున్నాను, కొంచెం ఇది నానిన తర్వాత. ఇది మనం ప్రిపేర్ చేసిన రోజే అయినా సరే తినచ్చు, లేకపోతే ఒక రెండు రోజుల తర్వాత తిన్నా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి and please subscribe my to my channel.